హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. చిన్న టిప్ చెప్దామని మీకు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఉంటుంది కదా దారం, మనం ఊక ఇట్లనే చూసి వెక్కియడానికి దారం పట్టదు మనకు. ఇట్లా సూదిలో కొంచెం చిన్న ఏజ్ వాళ్ళకంటే స్పీడ్గా ఎక్కుతుంది, కానీ మనకు కొంచెం ఇంచుమించు 40 ఇయర్స్ వచ్చినాయంటే సైట్ వస్తుంది. వాళ్ళు రేపు టైలరింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఇంకా తొందరగా వస్తుంది. కాబట్టి చూడండి ఫ్రెండ్స్, ఇట్లా ఊక తన్లాడకుంటే మనం ఏం చేయాలంటే, ఇక్కడ ఆల్రెడీ తీసేసి ఉంటాం కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఇది ఉంటుంది కదా, ఇది కొంచెం ఎక్కువ కట్ చేసుకోవాలన్నమాట. ఇలా ఇలా ఉన్నదానికి ఏం చేయాలి మనం అంటే, మళ్ళీ పెట్టుకోవాల్సిన దారం ఉంటుంది కదా ఏదైనా, డైరెక్ట్ అట్లా కాకుండా మనం ముడేసుకోవాలండి. దీనికి ముడేసుకుంటే ఈజీగా మళ్ళీ దాన్ని దాంట్లోంచి లాగేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్, నేను చూపిస్తాను ఇప్పుడు మీకు. ఇది ఎక్స్ట్రా ఉందన్నమాట, ఇట్లా ఎక్స్ట్రా కట్ చేసుకున్నాం కదా, దీనికి దీన్ని ముడేసుకోవాలండి. ఒక్కటే ముడి అనమాట. ఇట్లా రెండు ఉంటుంది కదా, మనం ఇట్లా తీసుకోవాలన్నమాట. చిన్నగా లావుగా పెద్దగా వేసి సూది రంధ్రంలో దూరదు కాబట్టి రాదు. చూసారా ఫ్రెండ్స్, ఇట్లా దీన్ని ఏం చేయాలంటే ఈ సూదిలోంచి ఇప్పుడు ఇట్లా లాగేసుకుంటే అయిపోద్ది. చూసేయండి ఫ్రెండ్స్, వచ్చేసింది ముడితో పాటు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుందా? ఇలా వచ్చేసింది అనమాట. ఈ టిప్పు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇది ఇక్కడ చిన్నగా తెంపేసుకుని దీన్ని ముడేసుకోవడమే, ఇట్లా లాగడమే, అంతే అండి. Thank you friends.